హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా కంది మండల్ అల్లూరు గ్రామంకి అయితే వచ్చినాము. మనము ఒక రైతు దగ్గరికి వచ్చినాము. ఆయన రైతుని అడిగి ఒకసారి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
మైపాల్.
మైపాలన్న. మైపాలన్న, ఇది కావేరి సీడ్ వాళ్ళది వన్ జీరో ఎయిట్ కొత్తగా వచ్చింది. ఈ మ- ఇది సీడ్ వేసినావా?
వేసిన.
ఏం సీడ్ ఇది?
కావే ఇది ఆ కావేరి సీడ్లో దూసరా అని పేరు పెట్టి వన్ జీరో ఎయిట్లో దూసరా అని పేరు పెట్టి
దూసరా అనేది ఈసారి కొత్తగా పెట్టిరు. దు- ఆ, దూసరా అయితే మనకు ఈ- ఇప్పటికి ఎన్నిసార్లు మందు కొట్టినవే?
మూడు సార్లు మందు కొట్టి.
మూడు సార్లు మందు కొట్టినావా? మనకు పోయిన సంవత్సరం నువ్వు వేసిన పంట కన్నా ఈ సంవత్సరం అయితే మంచిగా ఉన్నదా?
చాలా బాగా బాగుంది.
చాలా బాగున్నది. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పటికి మూడు సార్లు మందు కొట్టినావా?
ఆ, మూడు సార్లు.
కా- మనకు అరకి ఎన్ని సార్లు కొట్టినావు?
అరక అంటే నాలుగు సార్లు, ఐదు సార్లు.
నాలుగు సార్లు కొట్టినావు. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మంచిగానే ఉన్నది కదా.
సరే, మంచిగా ఉంది.
మనకు మసాలా ఎన్ని సార్లు అయినాయి ఇప్పటి వరకు?
మసాలా మూ- రెండు సార్లు వేసి.
రెండు సార్లు అయినాయి. అంటే ఇప్పుడు వేరే పత్తి పంట కన్నా ఈ కావేరీలో అయితే మంచిగా ఉన్నది. అంటే గూడ అనేది దగ్గర దగ్గర ఉన్నదా?
బాగుంది సీడ్. పంగల్ బాగా వచ్చింది, గూడ దగ్గర ఉంది, పూత కాత బాగుంది.
ఆ, బాగుంది. ఇప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్ ఉన్నది, పూతకాత అయితే మంచిగా ఉన్నది.
ఆ,
అంటే పోయిన సంవత్సరంకి ఇప్పటికైతే నీకు ఎట్లా అనిపిస్తున్నది?
బాగుంది, ఈ సీడ్ బాగుంది.
బాగానే అనిపిస్తుందా? ఉమ్. అయితే మేము కూడా కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క రైతుకు కావేరి సీడ్ వాళ్ళది గిట్ట వన్ జీరో ఎయిట్ దూసరా అనే సీడ్ అనేది మంచిగానే వచ్చింది.
ఆ,
ఇట్లా పంగలు గిట్ట మంచిగా ఉంటాయి, దీనికి ఆకులు గిట్ట పెద్ద పెద్దగా వస్తాయి. ఇప్పటి వరకు అయితే ఈ అల్లూరు గ్రామంలో చాలా మంది అయితే వేసిర్రు, ఇప్పుడు ఏమి ప్రాబ్లం అయితే రాలేదు.
ఆ, రాలేదు.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇట్లా వానాకాలం అనేది అనుకూలించి ఆ వానదేవుడు సహకరించి రైతులకు మంచిగా పంట పండి మంచి దిగుబడి రావాలని కోరుకుంటున్నాం. ఎకరాకి ఇరవై కాడికి వస్తే వాళ్ళైతే సంతోషపడతారు. పోయిన సంవత్సరం మొత్తం పన్నెండు పదమూడు కాడికి వచ్చిందంట.
ఆ, అంతే
ఈసారి అయితే వాళ్ళు మంచిగా కావాలని కోరుకుంటున్నారు. ఎట్లానే పోయిన సంవత్సరం ఎంత దాకా ఇంచుమించు పన్నెండు దాకా వచ్చినాయి.
అంతే, మేము పన్నెండు దాకా వచ్చింది.
ఈ సంవత్సరం అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు?
పన్నెండు దాకా ఈసారి ఒక రావాలని ఎక్స్పర్ట్ అంటే చెప్పలేము, ఇక ఇరవై వస్తుండొచ్చు అంటున్నాం టోటల్ పంటను బట్టి.
ఆ, దేవుని పంటను బట్టి అయితే చూస్తున్నావు. ఓకే, జై జవాన్ జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటది. ప్రతి ఒక్క రైతన్నకు తెలియజేయనిది ఏమనగా కావేరి సీడ్ వాళ్ళది గిట్ట మంచి మంచి సీడ్స్ దూసరా కానీ ఇంకా అందులో ఉమ్, వేరే సీడ్స్ గిట్ట మంచిగా వచ్చినాయి.
దూసరా.
జొన్న రకం కానీ మొక్కజొన్న రకం కానీ పత్తి గిట్ట మంచిగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆ కంపెనీ నుంచి వచ్చి ఆ ప్రతి ఒక్కరు గిట్ట వాళ్ళకి సజెషన్ ఇస్తుంటారు కాబట్టి వేసుకోగలరని కోరుతున్నాం. జై జవాన్ జై కిసాన్.